ఇది ఎంత దర్జాగా చూడండి బ్లాక్ పెట్టేసి ఇష్టానుసారంగా ఎక్కడికక్కడ కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు ప్రొక్లైన్స్ పెట్టి మరి నెక్స్ట్ ఇక్కడ తిరుపతి తిరుపతికి ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది ఇవన్నీ సెటిల్మెంట్ ల్యాండ్స్ తిరుపతిలో లేకుంటే మఠం భూములు కూడా ఉన్నాయి అక్కడ ఈ భూముల్ని ఇష్టానుసారంగా ట్వంటీ టూ ఏ ఉపయోగించి వీడు కొట్టేసే పరిస్థితికి వచ్చారు మామూలు ఒకటి రెండు కాదు మొత్తం తిరుపతి నేడుగుంట ఏరియా అంతా మీరు చూసి తిర్థానూర్ ఏరియా అంతా మొత్తం కూడా డిస్ప్యూటెడ్ ల్యాండ్ అవన్నీ సెటిల్మెంట్ ల్యాండ్స్ ఇవన్నీ ఇష్టప్రకారం కొట్టేశారు నేను కొన్ని ఎగ్జాంపుల్ మాత్రం ఇస్తున్నా నాలుగు పాయింట్ ఐదు ఎకరాలు కాలోవపురంబోక్ తిర్థానూర్లు తిరుపతి రూరల్ మండలం ఇంకొక పక్కన ఇరవై ఏడు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ మంగళం తిరుపతి అర్బన్ మూడు పాయింట్ మూడు ఎకరాలు కుంటపరం వర్క్ ఇన్ దామినేడు తిరుపతి రూరల్ మండలం వన్ పాయింట్ త్రీ త్రీ ఎకర్స్ ఆఫ్ కాలువపురం వర్క్ ఇన్ చిగురువాడ నార్త్ కంట్రీగా ఆఫ్ తిరుపతి రూరల్ పన్నెండు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు ల్యాండ్ సీలింగ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇన్ సూరప్ప సూరప్పకాశం రేణుగుంట మండలం పదహైదు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాలు చెరువు ఇన్ కోట్ర మంగళం ఆ ఫ్రేణుగొంట మండలం ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు ఇది దుర్గ సముద్రం విలేజ్ ఇవన్నీ మీరు చూస్తే దేన్ని వదిలిపెట్టలేదు వీళ్ళు కాలువ పరం వదిలిపెట్టలేదు ప్రభుత్వ వదిలిపెట్టలేదు కుంట పరం బాగా వదిలిపెట్టలేదు కడాన ల్యాండ్ సీలింగ్ భూమిని ఉడగొట్టేసే పరిస్థితికి వచ్చారు అన్నిటికీ ట్వంటీ టూ ఏ ఎవరి భూమి అయినా ట్వంటీ టూ ఏ పెట్టేస్తారు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మార్చేస్తారు ఇలాంటివి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇది చిత్తూరులో రెండు ఏడు వందల ఎనభై రెండు ఎకరాల భూమి వైలేషన్ ఆఫ్ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో నేను రెవెన్యూ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను ఆలోచించేవాడిని అప్పుడు అక్కడ ఒక ఏడీబీ రెడ్డి అని ఒక అతను ఉండేవాడు సెటిల్మెంట్ ఆఫీస్ నెల్లూరులో ఒక ఆఫీస్ ఉండేది ఆయన పని ఎవరికి భూమి కావాలని ఒకటి రాయిచ్చేవాడు ఇది పని అనమాట చాలా ఫేమస్ కూడా అది అప్పుడు నేను ఆలోచించాను ఎప్పుడో అయిపోయింది ఇప్పుడేంటినిస్తున్నాడని డిపార్ట్మెంట్ ని అబాలిష్ చేశాం డిపార్ట్మెంట్ ని అబాలిష్ చేసిన తర్వాత చట్టంలో ఉన్నా కూడా ఆ భూమి చెందవలసింది గవర్నమెంట్కి మీకు హైదరాబాద్ ఒకటి ఉంది ఎవాక్వేషన్ ప్రాపర్టీ ఎప్పుడో కొంతమంది కంట్రీ డివ్ అయినప్పుడు పాకిస్తాన్కి వెళ్లిపోయారు ఆ భూములు ఎవరికి రావాలి గవర్నమెంట్కి రావాలి కొంతమంది ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసుకుని ఆ భూములు కొట్టేసే పరిస్థితి వస్తా వచ్చారు నేను ముఖ్యమంత్రి అవుతాను మీరు చాలా మంది చూసుంటారు అప్పుడు అప్పుడు బన్వర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టా అతను ఎక్కడ చూసినా ఒక బోర్డు పెట్టేవాడు దిస్ ల్యాండ్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ ఎనీ ట్రస్ట్ పాస్ విల్ బి పనిష్డ్ సీవియర్లీ అని అప్పట్లో నేను ఇంకోటి పెట్టాను ఎంఆర్ఓకి ఒక ప్రొహిబిటరీ బుక్ పెట్టి ప్రభుత్వ భూములను ఐడెంటిఫై చేసి ఆ బుక్ లో రాయాలి రాసుకున్న తర్వాత ఆయన ఎవ్రీ వీక్ ఇన్స్పెక్ట్ చేయాలి ఇది కస్టోడియన్ అవి దట్ ల్యాండ్స్ అనమాట అదే సమయంలో కొత్తగా ఎంఆర్ఓ అనేస్తే అవి ఫిజికల్ గా అతనికి హ్యాండ్ చేసి ఈ రిలీవ్ కావాలి దట్ వర్ ది రూల్స్ ఐ పాస్డ్ తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు రాసి మార్గంలో ఇచ్చేసా అక్కడ పెద్ద లీడర్ ఉన్నాడు దోపిడీ చేయడానికి ఇది పుంగునూరు కాన్స్టిట్యున్సీ అంటే ఎక్కడికి పోయారో నాకు అర్థం కావడం లేదు అంటే ఏమైనా జరిగిపోతుందనే ధీమా ఏమి చేసినా మేము తప్పించుకుంటామని ఒక గర్వం వచ్చి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ కూడా ఫేక్ డాక్యుమెంట్స్ వీళ్లు క్రియేట్ చేసుకున్నటువంటివి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు మొన్నే పట్టా చేసుకునే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్ ఇక్కడికి వచ్చే కొద్దికి అవుట్ సైడ్స్ మీరు ఇక్కడ చూస్తే ఎంత దుర్మార్గం అంటే అసైన్డ్ ల్యాండ్స్ ఎస్సీ ఎస్టీ బీసీ బెనిఫిషరీస్ ల్యాండ్స్ అన్ని ఫోర్సబుల్ గా తీసేసుకున్నారు పదివేల ఎకరాలు మాది పేదల ప్రభుత్వం పెత్తందారులకు పేదలకు పోరాటం జరుగుతుందని చెప్పే పెద్ద మనుషులు పేదవాళ్ల భూములు కొట్టేసి వాళ్ళ పొట్టగొట్టే పరిస్థితికి వచ్చారు వాళ్ళకి నేప ఏంటి ప్రాపం వాళ్ళు చేసింది అసైన్మెంట్ ల్యాండ్ రెండు ఫుల్ హక్కు ఉండదు అలాంటిది చాలా జడ్జిమెంట్స్ కోర్టులో ఇచ్చారు ఒకసారి అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ తీసుకోవాలన్నా కాంపన్సేషన్ ఇవ్వాలి లీగల్ గా ప్రొసీడ్ కావాలి తప్ప హై హ్యాండ్గా బిహేవ్ చేయకూడదని చాలా స్పష్టంగా చెప్పిన పదివేల ఎకరాలు లాక్కునే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన నేను ముందే చెప్పాను వైసీపీ లీడర్స్ హౌసింగ్ కాలనీ ఎక్కడ రావాలో వాళ్లే డిసైడ్ చేస్తారు ముందుగా ఒక భూమి కొంటారు ఆ భూమికి ప్రైస్ డిసైడ్ చేస్తారు దానికంటే టూ అండ్ హాఫ్ టైమ్స్ రేట్ ఎక్కువ వస్తుంది ఈ విధంగా పెద్ద ఎత్తున చేశారు ఇంకొక పక్కన ప్రోబేటెడ్ ల్యాండ్స్ ఆవా భూములు క్యాటిల్ పొరంబోకులు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మేము చూసేవాళ్ళం ఊర్లు పశువుల్ని తీసుకుపోవాలంటే ఎక్కడా లేకపోతే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ క్యాటిల్ పొరంబోకు ఉంటుంది అక్కడ పెట్టుకునే వాళ్ళంతా ఊరంతా అనమాట ఒకప్పుడు ఊర్లలో సంతల అనమాట ఇవన్నీ అలాంటివన్నీ కూడా ఇచ్చేసే పరిస్థితికి వచ్చారు అన్సూటబుల్ ల్యాండ్ అసైన్డ్ లో లయింగ్ ల్యాండ్ ల్యాండ్స్ వెరీ ఫార్ అవే ఫ్రమ్ విలేజ్ శ్మనాలు లేకుంటే పొలాలకు పోయే భూములు ఇవన్నీ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇన్ఎలిజిబుల్ బెనిఫిషరీస్ కూడా పెద్ద ఎత్తున ఇచ్చి వీళ్ళ కార్యకర్తలకు వాళ్ళ మనుషులకు ఇచ్చుకోవడానికి వాళ్ళ నాయకులు పెద్ద ఎత్తున వ్యాపారం చేసే పరిస్థితికి వచ్చారు నెక్స్ట్